హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 23వ తేదీ ఆగస్టు 2024న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో క్వింటం వేరుశెనగ ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 3519, గరిష్ట ధర 7592. మొత్తం 12,390 క్వింటాల వేరుశెనగ ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 3600, గరిష్ట ధర 7046. మొత్తం 874 క్వింటాల వేరుశెనగ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. గూడూరు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 6450, గరిష్ట ధర 6600. మొత్తం 38 క్వింటాల వేరుశెనగ గూడూరు వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. వనపర్తి వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 4529, గరిష్ట ధర 5000. మొత్తం 8 క్వింటాల వేరుశెనగ వనపర్తి వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 3200, గరిష్ట ధర 5900. మొత్తం 171 క్వింటాల వేరుశెనగ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో క్వింటం వేరుశెనగ కనిష్ట ధర 5109, గరిష్ట ధర 5309. మొత్తం 18 క్వింటాల వేరుశెనగ సూర్యాపేట వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని వ్యవసాయ మార్కెట్లలో వేరుశెనగ ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.